హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి సైట్ తీసుకొచ్చానండి. farm oil తోట నాలుగున్నర ఎకరాలు రైతుల దగ్గర నుంచే మనకు అమ్మకానికి వచ్చిందండి. చుట్టూ ఫుల్ ఫెన్సింగ్ ఉందండి. ముందట గేట్ తోటి ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.
ఈ సైటు మనకు నాలుగున్నర ఎకరాల సైట్ అండి. రైతు దగ్గర నుంచే మనకు అమ్మకానికి వచ్చింది. ఇందులో రెండు బోర్లు ఉన్నాయండి. ఫుల్ అంటే ఫుల్ వాటరు, నాలుగున్నర ఎకరాలకు సరిపోని వాటర్ ఉంది. చుట్టూ మనకు వైరింగ్ ఫెన్స్ ఉంటుంది. ముందట గేట్ తోటి ఉంటుందండి. ఇందులో ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంది. మనకు వచ్చి ఉండడానికి కూడా ఇందులో స్టే చేసుకోవచ్చు అండి. బాగుంది ఫామ్ హౌస్ కూడా చిన్నగా. మనకు ల్యాండ్ పరంగా చూస్తే బాక్స్ లాగా ఉంటుందండి. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. ఒకటే లెవెల్గా ఉంటుంది. ప్లేన్ అంటే ప్లేన్ అండి. మనకి గేట్ ఉంది కదా, స్ట్రైట్గా మనకు ఒక వంద మీటర్లు పోతే డాంబర్ రోడ్ ఉంటుందండి. బీటీ రోడ్డు మనకు వంద మీటర్ల దూరం అంటే సెకండ్ బిట్టే మనకు ఆ డాంబర్ రోడ్డుకి సెకండ్ బిట్లో వస్తుంది. రాజాపేట మండలం వస్తుందండి. యాదాద్రి జిల్లా వస్తుంది. మండల టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. యాదాద్రి జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుందండి. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చేసి అరవై ఐదు కిలోమీటర్లు, కీసర నుంచి నలభై నలభై రెండు కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. ఇది చిన్న ఫామ్ హౌస్ అండి. చాలా బాగుంది నీట్గా. మనం వచ్చి స్టే చేసుకోవచ్చు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. సరిపోని వాటర్ అయితే ఉందండి దీనికి. మనకు సైటు చాలా అంటే మనకు నాలుగు మూలలు బాక్స్ లాగానే ఉంటుందండి. ప్యూర్లీ రెడ్ సైడ్లో ఉంది. రైతు దగ్గరనే ఉంది కాబట్టి రేటు కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంది. ఎకరానికి వచ్చేసి యాభై లక్షలు చెప్తున్నారు. టైటిల్ పరంగా క్లియర్ ఉంది. ఆల్ డాక్యుమెంట్స్ are clear అండి. మనకు బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్టు, మండల టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు అండి. ఈ చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్స్ ఉన్నాయండి, వెంచర్స్. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకొని, తోటలు కట్టుకొని మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయండి. మీరు చూస్తే ఖచ్చితంగా నచ్చుతారు. నాలుగున్నర ఎకరాల సైటు మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చిందండి. క్లియర్ అంటే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.